అనురాగ్ హెల్పింగ్ సొసైటీ ఆధ్వర్యంలో కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి అధ్యక్షతన ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా హన్మకొండ సర్క్యూట్ గెస్ట్ హౌస్ దగ్గరలోని స్పందన మానసిక దివ్యాంగుల ఆశ్రమంలోని పిల్లల మధ్య టీచర్స్ డే నిర్వహించడం జరిగింది. పరకాల ఆర్డీఓ నారాయణ, కేయూ పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి ముఖ్య అతిథులుగా వచ్చి జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలు ప్రారంభించారు. అనంతరం టీచర్స్ డే సందర్భంగా అక్కడ ఉపాధ్యాయులను అతిథులు ఘనంగా సన్మానించారు. పిల్లలు ఆటపాటలతో అలరించారు. అనంతరం పిల్లలకు బుక్స్, స్టేషనరీ, మిఠాయిలను అందించారు. టీచర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పరకాల ఆర్డీఓ నారాయణ, కేయూ పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి గొప్పదని, ఐపీఎస్, లాయర్, డాక్టర్, రాజకీయ నాయకుడు మరింకే వృత్తిలో రాణించిన వారైనా ఒకనాడు గురువుకు శిష్యులేనని అన్నారు. ప్రపంచానికి దిశానిర్దేశనం చేయగల వ్యక్తిని తయారు చేసింది ఒక ఉపాధ్యాయుడేనని, ప్రతి వ్యక్తి జీవితంలో కీలక పాత్ర పోషించేది ఉపాధ్యాయులేనని అన్నారు. ఇక్కడ టీచర్స్ మరింత గొప్పవారని, కల్మషం ఎరగని ఈ మానసిక దివ్యాంగులకు బదులులైన పిల్లలకు బోధించడం అంటే సవాల్తో కూడుకున్నదని, ఎంతో ఓపిక, ప్రేమ అవసరమని, అందుకే ఇక్కడ బోధించే వారిని సన్మానించడం అంటే వారిని గౌరవించడమేనని అతిథులు అన్నారు. ఈ కార్యక్రమంలో పరకాల ఆర్డీఓ నారాయణ, డాక్టర్ అనితారెడ్డి, సుచరిత, రాజేందర్ రెడ్డి, వసుధ, హరిత తదితరులు పాల్గొన్నారు.
అట్లాంటిది ఇంకా ఎవరైనా స్పెషల్లీ ఇట్లాంటి పర్సన్స్ ఉంటే వాళ్ళు ఒక లైఫ్లో డిప్రెషన్కి వెళ్ళిపోవడం, లేదా శాపగ్రస్తులాగా ఇట్లా రకరకాల ఫీల్ అవ్వడం, చాలా సమస్యలు ఉంటాయి. కానీ మీరు ఇంతమందిని మెయింటైన్ చేస్తున్నారంటే you are great madam. You are playing the not the only role of teachers, ఒక పేరెంట్స్ రోలు. నేను మామూలుగా దేవుని నమ్మను, కానీ దేవుడు ఉన్నాడు అనుకుంటే అంతకంటే గొప్ప వాళ్ళు మీరు. ఆ, దేవుడు మనకు కనబడడు, మనం ఊహించుకోవడమే. దేవుడు మనకు కనబడడు, మనం ఊహించుకోవడమే. కానీ మనకు వీళ్ళు కనబడే, చెప్పండి, కనబడే దేవుళ్ళు. ఓకేనా? Good, very good. తర్వాత డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు ఓన్లీ ఆ టైంకు పేషెంట్లను చూస్తారు. వాళ్ళు ఎన్ని పెద్ద పెద్ద పుస్తకాలు చదువుతారు, చాలా విషయాలు తెలుసుకుంటారు. చూసి అనలైజ్ చేయడము, ముట్టి అనలైజ్ చేయడము, అన్ని తెలుసుకోవడం.
కానీ వాళ్ళు పేషెంట్తో స్పెండ్ చేయరు. చూస్తారు, వాళ్ళ ఫీజు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, ఉచిత వైద్యం చేసే వాళ్ళు ఉచిత వైద్యం చేస్తారు. కానీ they won't spend అలా డైరెక్ట్గా ఇట్లా చేయరు. కానీ మీరు ఇంతమందిని ఇలా రకరకాల ఇష్యూస్, ఇంకా కొద్ది మంది లోపల కూడా ఉన్నారని చెప్తున్నారు మేడం. ఇంతమంది ఇంత చాకచక్యంగా మెయింటైన్ చేస్తున్నారంటే మీరు ఆ వైద్యుల కంటే కూడా పరమ వైద్యులు, అంటే గొప్ప వైద్యులు. చెప్పండి, ఓకేనా? డాక్టర్స్ అయినా వీళ్ళు డాక్టర్స్ కంటే గొప్ప వాళ్ళు కదా, మరి మిమ్మల్ని మేనేజ్ చేస్తుంటే.
అట్లాంటివి కూడా ఏమీ తెలియదు. అట్లాంటి పిల్లల్ని ఇక్కడ ఉన్న వీళ్ళు ముగ్గురు కూడా ట్రైన్డ్ టీచర్స్. వీళ్ళకి ట్రైన్ చేసి అట్లీస్ట్ the చెప్పడం కానీ, వాళ్ళు ఎలా కూర్చోవాలి, చేయాలి, ఇవన్నీ ఇలా కూర్చుంటున్నారు అంటే ఆఫ్టర్ the ట్రైనింగే ఇలా కూర్చోగలుగుతున్నారు. ఇంకొకటి ఏంటి అంటే సార్, ఎక్కడ కూడా మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి ఫండ్ ఉండదు ఇక్కడ. మనము మనం మొబిలైజ్ చేసుకొని, మనం హెల్ప్ చేసుకొని ఈ రన్ చేయడమే తప్ప all are the below poverty. తల్లిదండ్రులు కూడా ఏమి కూడా మనకి సపోర్ట్ చేయడం కానీ ఏది కానీ ఉండదు. ఓన్లీ the social cause తోని, ఒక నోబుల్ కాజ్ తోనే పిల్లలందరూ.